ఇది వేరే ఉద్దేశం ఉందంటే వేరే ఉద్దేశం ఏంది?
వినండి, ఇప్పుడు నేను మాట్లాడేది ఎట్లా ఉంది, మీరు మాట్లాడేది ఎట్లా ఉంది, చాలా క్లియర్గా ఉంది.
ఎక్కడ వింటాము మేము? మేడం, మేము రాసి ఏం మాట్లాడతలేము, నిజంగా ఇక్కడ పెట్టాము.
ఇప్పుడు
ఇప్పుడు మీరు మేడం వాటర్ కానీ ఇప్పుడు మా సంఘ నాయకుడు ఇప్పుడు ఎక్కడ వింటాం మేడం?
ఎస్, ఇక్కడే పెట్టామని చెప్తున్నాం, వినండి. ఇక్కడ ఒక సెక్రటరీ చెప్తున్నారు, వినండి కదా. ఇక్కడ ఒక పంచాయత్ సెక్రటరీ నిలబడి మీరు వాటర్ పెట్టలేదంటే చెప్పడానికి రెడీ ఉన్నారు, వినండి.
ఎట్లా తిడుతున్నారు మేడం? ఇప్పుడు ఇక్కడ వినండి, ఇప్పుడు మీరు చట్టంలో ఉన్నదే తీస్తారు, ఏమింటావు నువ్వు?
మీరు మాట్లాడడం దయచేసి, నేను ఎట్లా మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు?
మేము దయచే నువ్వు వేరే వేరే రకంగా మేమేం మాట్లాడతలేము, నువ్వే వేరే నువ్వు ఇక్కడ సరిపోద్ది అనేదే ఉంది.
నేను గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు వినండి. నేను గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా.
మేము అడగొద్దా? మేము విషయం మాట్లాడుతున్నామా?
ఎస్,
మేము బూతులు మాట్లాడుతున్నామా?
Sir sir
మేమేం మాట్లాడుతున్నాం?
ఇప్పుడు నేను మీరు అంటున్నా,
ఏమండి మీరు ఏం మాట్లాడుతున్నాం? మేము ఇంకేమన్నా మాట్లాడుతున్నామా?
sir sir
మేము అడగొద్దా?
మీరేమంటున్నారు?
అడగొద్దా చెప్పండి, అడగొద్దా?
sir sir పొలైట్గానే మాట్లాడుతున్నా, క్వశ్చన్ అడుగుతున్నారు.
ఇప్పుడు నేను ఏమంటున్నా?
ఎక్కడ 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 ఏ గ్రామ పంచాయతీలో అడగొద్దా?
మీ క్వశ్చన్లు అడగవచ్చు, తప్పేం లేదు. క్వశ్చన్
నేను మీరు అని అంటున్నా, నీ అని ఏంటండి అది?
అడగొద్దని చెప్పండి, అడగొద్దని చెప్పండి మేడం, అడగొద్దానండి అడగం.
ఎంత బ్యాడ్గా మాట్లాడుతున్నారు?
మేము సోషల్ వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతాం, జరుపుకోండి.
నేను వినండి, మీరు అట్లా అనకండి. నేను ఏం మాట్లాడుతున్నా, మీరేం
మీరు ఎట్లయినా కానీ మీరు ఏం
మేడం
మాట్లాడుతున్నారు?
మాట్లాడుతున్నామంటారు?
వినండి, మీరు చదువుకున్నారు కాబట్టి మీ గౌరవాలు, మాట్లాడే మర్యాద మీకు తెలుసు.
మాకు కూడా ఉందండి, మేము కూడా సంఘం
మేము చదువుకోలే కాబట్టి మాకు
చదువుకోకుండా
సేవ
తెలియదు.
ఇష్టం ఉన్నట్టు
లేదు
చేస్తున్నాము, మేము కూడా
మాట్లాడతారా?
మేడం, మీరు అక్కడ బోర్డు పైన పెట్టారు
ఆర్గనైజింగ్లు ఉన్నాం. నీ పద్ధతి ముందు మార్చుకో.
నువ్వే బాబు అని మాట్లాడుతున్నావు ఆయన.
అందరూ ఆహ్వానితులే అని. మీరు ఇక్కడ మాట్లాడడం మీకు
ఓ గౌరవ ఎంపీటీసీ బాబు అని మాట్లాడుతున్నావు.
మాట్లాడొద్దు అనేది
నేను మాట్లాడడం వద్దని ఎవరిని
ఇబ్బందిగా ఉంటే
మేము వేరే ఉద్దేశం అని
అనలేదండి.
మీరు ఆర్గ్యుమెంట్
మాట్లాడుతున్నావు.
అవును,
చేసిరంటే మీరు ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు మీరు ఇంటెన్షన్ తోటి అన్న, మీరు ఇంటెన్షన్ తోటి ఆర్గ్యుమెంట్స్ మీరు ఉపయోగిస్తారు, మేము
ఆర్గ్యుమెంట్ చేస్తాం, ఆర్గ్యుమెంట్కే ఉంది సోషల్ ఫోరం, లేదని రాసివ్వండి. మేము కూడా
నేను అసలు చెయ్యండి, నాకు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన
లేదు. మీరన్నారు అది
చాలా ఉందండి, మాకు
అవసరమే లేదు.
మీ నోటి నుంచి అది వచ్చింది ఇక్కడ.
తెలుసా అండి మీరు ఆర్గ్యుమెంట్
మీరు ఏ ఉద్దేశంతో
ఒకటి మేడం,
చేస్తలేరు అనేది. ఏ ఉద్దేశంగా మాట్లాడుతుర్రు?
వినండి,
ముందు ఈ సామాజిక తనిఖీ అనేది అన్న లేదన్నా
మీరు ఏ ఉద్దేశంతో ఇదేదో ఉంది అని మాట్లాడారు?
వినండి, నేను చెప్తున్నాండి, ఆగండి,
ఏముందని అన్నావు?
మేడం,
అందుకే మాట్లాడుతున్నా.
ఏముందని అన్నావు నువ్వు? ఎట్లా అంటారండి ఆ మాట?
వినాల్సింది కాదు అసలు. ఈ
మీ మనసులో ఉంది కాబట్టి అంటారు.
నాకు అసలు ఏం లేదు, ఎవరు
మేడం,
ఏం లేదంటావు,
వినండి ఏమన్నా ఒకటి
ఈ సామాజిక తనిఖీ అనేది ముందు కూలీల సమక్షంలో జరగాలి.
ఏ ఉద్దేశంతో అంటావు?
కూలీలు లేకుండా ఇక్కడ సామాజిక తనిఖీ నిర్వహించడమే దీని యొక్క ప్రాథమిక లక్ష్యం దెబ్బతిన్నది. అసలు కూలీలు లేకుండా ఎవరి గురించి ఎవరి కోసం తనిఖీ చేస్తారో ఆ లబ్ధి ఎవరికి? ఇప్పుడు పనిని కాపాడాలని నిత్యం ఉపాధి కూలీల దగ్గరికి మేము వెళ్తున్నాం. మీరు ఆ ప్రయత్నం చేస్తారో తెలియదో మీకు తెలుస్తుంది. ఉపాధి కూలీలు ఇక్కడ లేకుండా ఎవరిని తనిఖీ చేస్తారు మీరు? ఉపాధి కూలీలు అక్కడ 10 వారాలు 8 వారాలు డబ్బులు లేకుండా అక్కడ ఉంటున్నారు. మీరు ఇచ్చే 200, 250, 300 రూపాయల కోసం పొద్దున 7-8 గంటలకు వచ్చి మధ్యాహ్నం వరకు వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళకి కదా నమ్మకం కల్పించాల్సింది. వాళ్ళు లేకుండా మనం ఇక్కడ ఆఫీస్లో పెట్టుకొని కాగితాల మీద రాసుకొని సామాజిక తనిఖీ అయిపోయింది అనుకుంటే ఎట్లా అండి? మీరు చెప్పండి, గత సమావేశంలో గత సామాజిక తనిఖీల్లో ఏ సమస్యలు వచ్చినాయి, ఈ సంవత్సర కాలం పాటు వాటిని ఏమిటి మనం రెక్టిఫై చేసినాం, ఏవి అధిగమించినాం అనేది రావాలి కదా. అట్లే మీరు కూలీల దగ్గర అంటుర్రు, దాదాపు వందల మంది చేసేది ఒక్కొక్క గ్రామం నుంచి. ఎందుకు వస్తలేరండి? ఉపాధి పని కోసం కూలీ దరఖాస్తు చేసుకుంటాడు. ఏ పని నిర్ణయించాలనేది ఎవరు? మీరు నిర్ణయిస్తారా పలానా పని చేయాలని, లేకపోతే కూలీ నాకు ఈ పని కావాలని చెప్పేసి కూలీ మిమ్మల్ని అర్జీ పెట్టుకుంటాడా, లేకపోతే రైతు కావాలని పెట్టుకుంటా? అసలు పనిని ఏ పని చేయాలని నిర్ణయించేది ఎవరండి?
ఏ పని చేయాలి నిర్ణయించేది ఎవరు? నాకు తెలియదు, మీరు చెప్పండి ఒకసారి.
ప్రాజెక్టు 3
చెప్పండి, ఎవరు నిర్ణయించాలి?
ప్రాజెక్ట్ మూడు చేస్తారు, అవగాహన సదస్సు
ఏ
గ్రామ సభ
కల్పిస్తారు.
పని చేయాలి?
మనం ఏదో కొత్త పిల్లలు లేక చెప్తున్నాం.
అండి, గ్రామ సభ నిర్ణయిస్తుంది ఆ గ్రామంలో ఏ పనులు ఉన్నాయనేది.
ఎక్కడండి? ఓకే, గ్రామ సభ. ఏ గ్రామ సభ ఏ వారం ఎక్కడ ఏ రైతు దగ్గర పని చేయాలని నిర్ణయించిందంటే ఆ రికార్డు ఇవ్వండి ఒకసారి మాకు.
అదే మీ గ్రామ పంచాయతీలలో ఉంటాయి, మీ ఎంపీడీఓ గారు ఇస్తారండి, నేను కాదు.
అట్లే అవునండి. ఒకటి మేడం, ఒకటి మీరు ఈజీగా ఏంటంటే ప్రభుత్వ నిబంధనలన్నీ కూలీలకే వర్తిస్తాయి తప్ప ఇక్కడ అధికారులకు వర్తించాలంటే మీరు మాట్లాడుతున్నారు, అధికారులకు మాత్రం వర్తించాయి.
అందరికీ వర్తిస్తాయండి, 100%.
మీరు అంటే నేరుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూలీల అకౌంట్లోకి డబ్బులు వస్తాయి.
అవును, 100% లేదు, మీ వినండి,
మరి ఈ కూలీ ఎవరిని అడగాలి? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలనా, కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలనా? ఎవరు మధ్యవర్తులు? ఎవరు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య? మీరు ఉన్నారు కదా, మీకే కదా చెప్పుకోవాల్సింది.
లేదు వినండి, మీ గ్రామానికి సంబంధించి ఏ పనులు చేయాలనేది దానికి ఒక 3 months action plan ఉంది.
అవును మేడం, పారంపౌండ్ గుంతలు ఎండాకాలం ఈ సంవత్సరం 2-3 వర్షాలు పడ్డాయి.
అక్టోబర్ నుంచి నవంబర్ వరకు అదే జరుగుతుంది.
ఎండాకాలం పారంపౌండ్ గుంతలు మీరు రండి, నెర్రపల్లి, ముక్కును, ఈ రాయపోలు పారంపౌండ్ గుంతలు చేయండి. ఒక్కొక్కరు దాదాపు 2 గజాలు 3 గజాలు ఎండలో పాపం ముసలోళ్ళు గడ్డపర దవ్వలేరు. వాళ్ళు ఎట్లా తీస్తారండి పారపౌండు? మీరు మాత్రం కొలతలు కొలతలు అని చెప్పేసి ఇక టీఏలను టీఏలు ఫీల్డ్ అసిస్టెంట్లను ఫీల్డ్ అసిస్టెంట్లు పోయి కూలీలను ఇబ్బంది పెడతారు. ఎట్లా అంటే ఒక్కసారి మీ అధికారులు ఎవరైనా రండి, మాతో పాటు ఒక అర్ధ గంట గంట సేపు పని చేయండి. నేను కూడా రెగ్యులర్గా నేను పనికి వస్తాను ప్రతి సంవత్సరం. ఒకసారి మీరు చేయండి, అక్కడ చేస్తే మీకు కొలతలు కొలతలు అని చెప్పేసి అదే అద్దురాయిగా అదే గీటరాయిగా మీరు మాట్లాడతారు. ఒక్కసారి ఎండలో మీరు ఆ పారను ఆ గడ్డపారను ఒక్కసారి పట్టుకొని చూడండి, ఒక్కసారి మీరు ముట్టుకొని చూడండి, అది ఎట్లా ఉంటుందో, ఆ పని ఎంత నొప్పి అనేది. మీరు 5 కిలోమీటర్లు ఛార్జ్ అంటున్నారండి. 5 కిలోమీటర్లు అంటే 4.5 కిలోమీటర్లు వాళ్ళు పనికి వెళ్తారు. అంటే 4.5 అంటే మీరు అప్ అండ్ డౌన్ 5 కిలోమీటర్లా, లేకపోతే పోవడానికి 5 కిలోమీటర్లు, రావడానికి 5 కిలోమీటర్లా?
One side, one side కాదు కాదు, పోవడానికి ఎక్కడైనా దూరం
రావడం పోవడం ఒకసారి అంటే 10 కిలోమీటర్లు. 10 కిలోమీటర్లు అంటే ఒక రైతు ఒక కూలి 4.5 కిలోమీటర్లు పోతే ఛార్జీలు రావు. అంటే అప్ అండ్ డౌన్ 9 కిలోమీటర్లు ఆయన పోవాల్సింది. మీరు దండు మేళారని చెప్తున్నారు సార్, 3.5-4 కిలోమీటర్లు అంటున్నారు. ఒక కూలి ఎట్లా పోతారండి 4.5 కిలోమీటర్లు ముసలు ఆ పార గడ్డపార పట్టుకుని ఎట్లా పోతారండి?
అదే 4 కిలోమీటర్ దూరంలో రైతు పొలం ఉంటే రోజు ఎట్లా పోయేస్తుంటే అట్నే పోతారట.
చెప్తున్నాను సార్. అదే ఎట్లా పోతారు?
ఆ పొలం దగ్గరికి పోవట్లేదా?
ఇప్పుడు మా ఊరు ఉందండి, దాదాపు 3.5-4 కిలోమీటర్లు సార్.
రైతు పొలము 4 కిలోమీటర్ దూరం ఉంటే ఎట్లయితే పోతున్నారో అదే విధంగా ఇది అదే వేరే ఊరు పరగనా దాటి రెవెన్యూ దాటి 5 కిలోమీటర్లు దాటితే పోతారు.
సార్ నేను ఊరంటే సార్, రైతు పొలం దగ్గరికి పోవాలన్నా కానీ అంత డిస్టెన్స్ ఎట్లా పోతాడు ఒక కూలీ?
ఎట్లా పోతారంటే అది
మరి ఛార్జెస్ వర్తించాలి కదా సార్. మీరు కనీసం ఇప్పుడు కూలీ సాధక బాధకాలు మీరు రెగ్యులర్గా వస్తున్నారు, చూస్తున్నారు.
వెంగయ్య గారు, వెంగయ్య గారు నేను వచ్చి వినండి.
ఇప్పుడు 2.5 కిలో.